Hi friends, Lakshman Telugu vlogs. కొంతమంది వచ్చేసరికి గాజులపల్లి, కోల్లూరు వాళ్ళకి Diamond ఎలా ఉందో చెక్ చేసుకోవటం రాదనమాట. మన దగ్గర వచ్చేసరికి Diamond సెలెక్టర్ అయితే ఒకటి ఉండడం జరిగింది. దీని ద్వారా ఎలా చెక్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే నేనైతే పూర్తిగా చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే diamonds ఎలా ఉంటాయి కూడా ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. ఒకసారి ఈ స్టోన్స్ అయితే చూడండి. మన దగ్గరికి ఒక వ్యక్తి అయితే ఈ స్టోన్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. వీటిలో diamonds ఉన్నాయా లేదా అని కనుక్కోవడం కోసం మన దగ్గరికి అయితే తీసుకొని రావడం జరిగింది. అలా కాకుండా మీరే చెక్ చేసుకుంటారని ఈ వీడియో అయితే నేనైతే చేస్తున్నాను. అలానే ఇటు కూడా కొన్ని స్టోన్స్ అయితే ఉన్నాయి, ఇవి కూడా చూడండి. ఇవి ఎలా మనం చెక్ చేసుకోవాలి ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ అయితే చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకొంతమందికి ఇది ఎలా చెక్ చేసుకోవాలో తెలుస్తుంది అనమాట. ఒకసారి ఇది ఎలా చెక్ చేసుకోవాలో మనం అయితే చూద్దాం. ఇది వచ్చేసరికి మనం అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మనం బుక్ చేసుకుంటే మనకైతే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి పదమూడు వందల నుంచి సుమారు పదిహేను వందలు అయితే అవుతుందన్నమాట ఈ మిషన్ కాస్ట్. ఈ మిషనే కాకుండా ఇంకొన్ని మెథడ్లో కూడా ఇది చెక్ చేసుకుంటారనమాట. అది ఎలా కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. ఒకసారి ఇది ఒకసారి మనం ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం రండి. దీంట్లో వచ్చేసరికి మనకి ఒక పౌచ్ అయితే ఇవ్వటం జరిగింది. దీంట్లో వచ్చేసరికి ఇదే అనమాట Diamond సెలెక్టర్ అని రాసి ఉంది కదా, ఇదే Diamond సెలెక్టర్. దీంట్లో వచ్చేసరికి మనం ఈడబ్ల్యూ బ్యాటరీ అయితే వాడవలసి వస్తుంది. ఈడబ్ల్యూ బ్యాటరీ ఎలా వేయాలి అంటే ఇలా ఇది క్యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఈడబ్ల్యూ బ్యాటరీ ఒకసారి చూడండి. దీంట్లో వచ్చేసరికి ఇది ఫిట్ చేయాలి. ఒకసారి ఇట్లా సెట్ చేసిన తర్వాత మనం వచ్చేసరికి ఇలా సెట్ చేసి ఇటు ఒక క్యాప్ అయితే ఉంటుంది. ఈ క్యాప్ అయితే ఓపెన్ చేయండి. చేసిన తర్వాత ఒకసారి అయితే చూడండి, ఈ బటన్ ఇలా అనగానే మనకి పన్నెండు బటన్స్ కూడా రావడం జరిగింది. ఒకసారి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఇలా పన్నెండు పన్నెండు పాయింట్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ పన్నెండు పాయింట్స్ వస్తే అది డైమండే అనమాట. మీకు దొరికిన స్టోన్ గనక పన్నెండు పాయింట్లు వస్తే మాత్రం అది ఖచ్చితంగా అది డైమండే అని మనం నిర్ధారించుకోవాలి. అప్పుడు మనం Diamond ల్యాబ్కి వెళ్ళి చెక్ చేసుకు చెక్ చేయించుకుంటే వాళ్ళు మనకి రిపోర్ట్ అయితే ఇస్తారన్నమాట. ల్యాబ్ రిపోర్ట్ కూడా ఇస్తారు. ఒకసారి చూడండి, ఇది మనం దగ్గరగా చూద్దాం. ఫస్ట్ మీరు వచ్చేసరికి నాలుగు పాయింట్లు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నాలుగు పాయింట్లో పెట్టుకోండి. నాలుగు పాయింట్లో పెట్టుకొని మీరైతే చెక్ చేసుకోండి. మనం ఫస్ట్ ఈ స్టోన్ అయితే చూద్దాం. ఈ స్టోన్ అయితే ఒకసారి చూడండి, తొమ్మిది పాయింట్లు అయితే రావటం జరిగింది, పది పాయింట్లు వస్తుంది. అలానే ఇది గనక పదకొండు పన్నెండు గానీ వస్తే నాలుగు మీద పెట్టినా కానీ ఇది మనం కొంత డౌట్ పడవచ్చు అనమాట. ఇది Diamond అని కూడా డౌట్ పడవచ్చు. తొమ్మిది పాయింట్లు అయితే వస్తుంది. అలానే ఇంకొక స్టోన్ ఉంది ఇక్కడ వచ్చేసరికి, ఈ స్టోన్ చూడండి, ఎనిమిది పాయింట్ తొమ్మిది పాయింట్లు వచ్చింది. అలానే ఇది వచ్చేసరికి తొమ్మిది పాయింట్లు అయితే వస్తుంది.
ఇది తొమ్మిది పాయింట్లు వస్తుంది, పది వస్తుంది. అలానే ఇది కనుక మనకి పదకొండు కానీ పన్నెండు పాయింట్లు కానీ వస్తే మాత్రం మీరు ఏం చేస్తారంటే రెండు పాయింట్ల మీద పెట్టుకోండి. అప్పుడు చూడండి, మనం రెండు పాయింట్ల మీద పెట్టాము. రెండు పాయింట్ల మీద పెట్టినప్పుడు మనం చెక్ చేస్తే ఇది ఆరు పాయింట్లు వచ్చింది. పది పాయింట్లు పైన కనుక మనకు వస్తే, పది కానీ పదకొండు పాయింట్లు కానీ మనకు వస్తే అది Diamond అయ్యి ఉండవచ్చు. Diamond షేపులు ఎలా ఉంటాయో కూడా ఈ వీడియోలో మీకైతే చెప్తాను. ఆ Diamond ఎలా ఉంటుందో కూడా నేను కొన్ని ఇమేజెస్ అయితే చూపిస్తాను. అలానే ఇటు కొన్ని రాళ్ళు ఉన్నాయి, ఇవి కూడా ఒక్కసారి అయితే చూడండి. ఎందుకంటే ఇది మీకు ఒక ఐడియా కోసం అయితే చూపిస్తున్నాను. ఎందువలనంటే ఒకసారి ఈ నల్లటి రాళ్ళు ఉన్నాయి, ఒకసారి చూడండి. ఈ నల్లటి రాళ్ళు ఇవి వచ్చేసరికి బ్లాక్ diamonds కూడా ఉంటాయి, గుర్తుంచుకోండి. బ్లాక్ diamonds కూడా ఉంటాయి, నల్లటి నల్లగానే ఉంటాయి, బ్లాక్ diamonds కూడా ఉంటాయి. ఇవైతే diamonds అయితే కాదనమాట. అలానే ఈ కొన్ని రాళ్ళు అయితే ఉన్నాయి, ఇవి ఒక్కసారి చూడండి. ఇవి ఒక్కసారి చూడండి, ఈ కలర్ అయితే ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా తేనె రాళ్ళు అనమాట. తేనె రాళ్ళు ఇవన్నీ కూడా కోల్లూరులో అయితే దొరికినాయి అనమాట. ఈ స్టోన్స్ వచ్చేసరికి ఈ తేనె రాళ్ళల్లో కూడా diamonds ఉంటాయి అన్నమాట. ఈ తేనె రాయే కదా అని పడేయవద్దు, అది Diamond షేప్ ఉంటే మాత్రం తేనె రాయి అయినా కానీ ఇవి చాలా జాగ్రత్తగా ఉంచుకొని చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత మీకు అది Diamond కాదు అనుకుంటే పడేయండి, ఇబ్బంది ఏమీ లేదు. అలానే రెడ్ Diamond, బ్లాక్ Diamond, తేనె రాళ్ళ Diamond, అలానే చాలా రకాల diamonds అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇది జస్ట్ మీరు diamonds hunting వెళ్ళే వాళ్ళు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలిసి ఉండాలన్నమాట. మీకు ఏం తెలియకుండా అక్కడికి వెళ్ళి ఏ రాయి ఏదో కూడా తెలియకుండా చాలామంది ఇబ్బంది పడతా ఉంటారు. కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలానే ఒక చార్ట్ అయితే పెడుతున్నాను, ఒకసారి ఈ చార్ట్ చూడండి. ఒకటో నంబర్ నుంచి పదో నంబర్ వరకు ఉండటం జరిగింది. ఏ నంబర్ వస్తే ఏంటి అనేది ఈ చార్ట్లో అయితే ఉంది చూడండి. పది Diamond అంటే దీంట్లో ఒకటి నుంచి స్టార్ట్ చేస్తే ఈ పదో నంబర్ వస్తే Diamond అనమాట. ఈ Diamond సెలెక్టర్లో వచ్చేసరికి నేను చార్ట్ పెట్టాను కదా, ఈ చార్ట్లో మీరు చూడండి. మీరు చెక్ చేసుకున్నప్పుడు మీకు అర్థమైపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఇమేజెస్ వచ్చేసరికి, ఈ ఇమేజెస్ ఒకసారి అయితే చూడండి. ఈ ఇమేజెస్లో Diamond షేప్ ఎలా ఉంటుందో చూడండి. డైమండ్లు రెండు రకాలన్నమాట. ఒకటి డైమండ్గా తయారు చేసిన తర్వాత వచ్చే షేపులు Diamond షేప్ మన సినిమాలో చూస్తుంటాం. Diamond షేప్ చేస్తున్న తర్వాత ఆ Diamond మనకు అర్థమవుతుంది. అలానే కొన్ని ముడి డైమండ్లు అయితే ఉంటాయన్నమాట. మనం వెళ్ళే ప్లేస్లో అంతా కూడా భూమి నుంచి మనకు దొరుకుతుంటాయి కాబట్టి, భూమిలో నుంచే diamonds బయటికి వస్తాయి కాబట్టి ముడి డైమండ్లు ఉంటాయి. ముడి డైమండ్ల షేపులు వచ్చేసరికి ఒకసారి ఈ ఇమేజ్ అయితే చూడండి. ఈ ఇమేజ్లో ముడి diamonds ఎలా ఉన్నాయో కూడా ఈ ఇమేజ్లో నేనైతే చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే ముఖ్య కారణం ఏమిటి అంటే, ఒక వ్యక్తి ఈ స్టోన్స్ అన్నీ కూడా నాలుగైదు ప్రాంతాల నుంచి ఏరుకొని మన దగ్గరకు తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చి మనకైతే చూయించారనమాట. వీటిల్లో diamonds ఏమైనా ఉన్నాయేమో చూడన్నా అని చూయించారు. కారణం ఏమిటి అంటే మనం కూడా రెండు మూడు వీడియో Diamond గురించి కొన్ని Diamond hunting ప్లేసులకు వెళ్ళి మనమైతే కొన్ని వీడియోలు చేయటం జరిగింది. కాబట్టి అతను మా గ్రామం దగ్గరలో ఉన్న వ్యక్తే మాకు అయితే తెచ్చి చూయించారనమాట. అతను ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి అయితే వెళ్తున్నారు, అప్పుడప్పుడు వెళ్తా ఉన్నాడు. ఇవన్నీ నాకు దొరికినాయి అన్న, ఒకసారి చెక్ చేయంటే మనమైతే చెక్ చేయటం జరిగింది. వీటిల్లో ఏది కూడా diamonds అయితే లేవన్నమాట. అంటే diamonds దగ్గరలోకి అయితే రావటం జరిగింది, ఎక్కడా కూడా Diamond లేదు. మీరు చెక్ చేసుకుంటారనే ఈ వీడియో అయితే చేయటం జరిగింది. అలానే మీకు ఖచ్చితంగా ఇది Diamond అని ఖచ్చితంగా ఒక అంచనా ఉంటే Diamond చెక్ చేసుకోవటానికి కొన్ని ల్యాబ్లు అయితే ఉంటాయన్నమాట. ఆ ల్యాబులకు మీరు వెళ్తే ఆ ల్యాబులకు మీరు వెళ్తే అక్కడ వాళ్ళు చెక్ చేసి మీకైతే ఒక సర్టిఫికెట్ కూడా ఇస్తారనమాట. Diamond సర్టిఫికెట్ కూడా ఇస్తారు. చాలామంది వెళ్తున్నారు Diamond hunting వచ్చేసరికి. ఖచ్చితంగా మీరు వెళ్తే దొరికిద్దని గ్యారంటీ అయితే లేదనమాట. అదృష్టం, అది ఎవరికి దొరికిద్దో చెప్పలేమన్నమాట. అదృష్టం అదృష్టం ఉంటే దొరికిద్ది, అంతేగాని మనం సంవత్సరం ట్రై చేసినా కానీ ఒక్క Diamond కూడా దొరకదనమాట. విషయం ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేయటం ద్వారా కొంతమందికి ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఉపయోగపడవచ్చు. Thank you friends.